మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఒక మహిళ అంటే ఆల్రెడీ పేషెంట్ ఆవిడ ఆసుపత్రిలో ఉంటే ఆసుపత్రిలో ఉన్న అటెండర్ ఆవిడ మీద అత్యాచారం చేయడానికి ప్రయత్నించాడు. అత్యాచార యత్నం చేశాడు. దానివల్ల ఆ తర్వాత ఆ అబ్బాయికి చాలా పెద్ద శిక్ష పడుండొచ్చు. బట్ పేషెంట్ అని కూడా చూడకుండా అలాంటి సిచ్యువేషన్లో ఉన్న ఒక మహిళ మీద అలా ఎలా చేయాలనిపిస్తుంది అసలు? మరీ సమాజం ఇంత దారుణంగా ఎలా తయారవుతుంది? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే.
హలో, నమస్తే.
మరి ఆడపిల్లల మీద జరిగేవే దారుణాలంటే బెడ్ మీద పేషెంట్ అయ్యి ఉండి బెడ్ మీద ఉన్న ఒక మహిళ మీద ఎవరూ లేరని టైం చూసుకుని ఇలా చేస్తే ఎంత దారుణం అనుకోవాలి మ్యామ్ ఈ సిచ్యువేషన్?
అంటే ఈ అత్యాచారాలు చెయ్యాలి అనుకునే వాళ్ళు ఎంచుకునే విధానమే ఇది.
ఓకే,
ఎవరు నిస్సహాయంగా ఉంటారు, ఎవరు
మనల్ని ఎదుర్కొనే
ఎదుర్కోలేరు, ఎదురు తిరగలేరు, చుట్టూ వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉంది అనుకున్నప్పుడు ఇలాంటి పనులు చేయటానికి సాహసిస్తారు. ఇది ఒక రకంగా బాధాకరమైన విషయం.
ఓకే.
ఇప్పుడు ఆమె వైపు నుంచి చూస్తే ఆమెకేదో అనారోగ్యం ఉంది, హాస్పిటల్కి వచ్చింది. అదేం పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ కాదు, ఒక రకంగా పేదలే వెళ్తారు ఆ హాస్పిటల్కి.
అవును.
అసలు ఆ హాస్పిటల్కి చాలా మర్యాద గౌరవం ఉన్నాయి. ఆంధ్ర మహిళా సభ హాస్పిటల్, దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్ అంటే ఒక రకంగా చాలా పేరున్న హాస్పిటల్, ఎంతోమంది పేదలను హక్కును చేర్చుకున్న హాస్పిటల్.
పేరున్న అవును.
అలాంటి హాస్పిటల్లో ఇలాంటి ఘటన జరగటం అనేది చాలా చాలా సిగ్గుచేటైన విషయం. సరే, మరి అసలు ఈమె అటెండెంట్ కూడా లేని పరిస్థితుల్లో ఉంది పేషెంటు అంటే మరి ఆమె నిస్సహాయ పరిస్థితి చూడండి. ఇది అతను బాగా గమనించాడు. గమనించి పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయి అని చెప్పి అత్యాచారానికి ఒడిగట్టాడు.
పాలు
అయితే ఆమె అరిసింది, సకాలంలో చుట్టుపక్కల వాళ్ళకి అది అర్థమైంది, వాళ్ళందరూ వచ్చారు కాబట్టి సరిపోయింది.
సరిపోయింది.
లేకపోతే ఆమె పరిస్థితి ఏంటి అసలు? ఆమె పాపం ఏ అనారోగ్యంతో వచ్చిందో, ఆమె ఏదన్నా నిజంగా ఏ హార్ట్ ప్రాబ్లంతోనో వచ్చింది అనుకుందాం, ఆమె బతుకుతుందా అసలు?
అంత దారుణం జరిగితే.
అంత దారుణం జరిగిన తర్వాత ఏదైనా మనుషుల్లో ఈ ఈ ఈ ప్రవృత్తి పెరిగిపోవడానికి మనం ఒట్టిగా సమస్య గురించి మాట్లాడుకుని ప్రయోజనం లేదండి.
ఓకే.
అసలు ఈ సమస్యకి మూలం ఏంటి అనేది చూసుకోవాలి. ఇవాళ విచ్చలవిడిగా సోషల్ మీడియా, విచ్చలవిడిగా సినిమాలు, విచ్చలవిడిగా ఓటీటీ ప్లాట్ఫామ్స్, వీటన్నిటిలో చూపిస్తుంది ఏంటి అంటే విపరీతమైన ఎక్స్పోజింగు, రీల్సు ఇవి చూస్తున్నాం కదా.
హ్మ్.
కొంతమంది మహిళలు మరి ఎలా, ఎందుకు ఈ ఈ ఈ విధమైన కంటెంట్ తోటి చేస్తున్నారో అర్థం కావట్లా.
హ్మ్.
వీళ్ళు ఇప్పుడు నేను ఒక అశ్లీలంగా కనిపించాను అంటే నేను మా ఇంట్లో వాళ్ళకే కాకుండా కేవలం వేరే వాళ్ళకి మాత్రమే కనిపించి మా ఇంట్లో వాళ్ళకి మామూలుగా కనిపించే ఏర్పాటు అయితే ఉండదు కదా, ఉండదు కదా.
హ్మ్. హ్మ్. ఉండదుగా. హ్మ్.
అలాంటప్పుడు నన్ను ఇలా మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు అనే ఒక చిన్న జ్ఞానం కూడా లేకుండా అప్పట్లో రాకేష్ మాస్టర్ ఫ్రెండ్ అని కనకమహాలక్ష్మి ఎవరో ఒక క్యారెక్టరు ఆవిడ ఆ విధంగా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఒక గ్యాంగ్ ఉంది, ఒక లంపెన్ గ్యాంగ్ ఉంది.
హ్మ్.
వాళ్ళు బూతులతోటి వీడియోలు చేసి ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లాగా వీళ్ళు కూడా ఒక హౌస్ లాగా పెట్టుకొని దాన్ని లైవ్ టెలికాస్ట్ చేసి, ఆ అమ్మాయి ఎవరో ఉంది, స్వాతి నాయుడు, స్వాతి నాయుడు వీళ్ళందరూ కలిసి ఒక హౌస్లో ఉండి వీళ్ళు అన్నీ రికార్డ్ చేసి వీళ్ళు మాట్లాడుకున్న విచ్చలవిడిగా మాట్లాడుకున్న బూతులన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ చేసి ఇదంతా చేశారు.
హ్మ్. ఆ! పెట్టుకొని చేశారు. ఆ! హ్మ్. హ్మ్.
అగ్గిపుల్ల సీను అని ఇంకోడు.
అవును.
ఇవన్నీ అసలు వినటానికి ఎంత జిగుప్సను కలిగిస్తున్నాయంటే, ఇప్పుడు ఫోను పిల్లలు కూడా చూస్తున్నారు.
<giggles>
ఆ పిల్లలు ఈ ఈ ఈ బూతులు చూస్తే ఎంత దారుణంగా ఉంటుంది.
ఈ వీడియోలు చూసి. హ్మ్. అవును.
అసలు వాళ్ళ ఇంట్లో మనుషులే చూస్తే, ఇప్పుడు ఈ స్వాతి నాయుడుకు ఒక కూతురు కూడా ఉంది.
అవును.
ఇప్పుడు రేపు వాళ్ళ ఆ అమ్మాయి వీడియోలు, స్వాతి నాయుడు వీడియోలు వాళ్ళ అమ్మాయి చూసిందనుకోండి, ఏమనుకుంటుంది, ఎలాంటి ఇంపాక్ట్ పడుతుంది అనే ఒక ఆలోచన చెయ్యట్లేదా?
హ్మ్. హ్మ్.
అసలు వీళ్ళు కేవలం డబ్బులే కావాలనుకుంటున్నారా, లేకపోతే ఒక అటెన్షన్ కోరుకుంటున్నారా? అటెన్షను ప్లస్ డబ్బులు వస్తున్నాయి, బాగానే ఉంది.
హ్మ్.
కానీ వీటి వల్ల రేపు జరగబోయే అనర్థం ఏంటి?
హ్మ్. నిజం.
ఎంత ఇప్పుడు మన పిల్లలు చూస్తే ఎంత ఇబ్బందో, వేరే పిల్లలు చూస్తే కూడా అంతే ఇబ్బంది కదా.
హ్మ్. అంతే ఇబ్బంది.
మరి ఇవన్నీ ఎందుకు వీళ్ళు ఆలోచించట్లేదు అంటే మీరు అడగొచ్చు, వీటికి అత్యాచార ఘటనలకి సంబంధం ఏంటి అని.
హ్మ్.
కానీ ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఒక పర్వర్టెడ్ మైండ్లోకి వెళ్ళిపోతున్నారు. సినిమాల్లో చూసేవి కూడా అంతే, అసలు సెన్సార్ ఉందా లేదా అనిపించేటట్లు.
హ్మ్. హ్మ్.
అలాగే ఓటీటీలో అయితే సెన్సార్ కూడా లేదు.
ఉండదు.
విపరీతమైన బూతులు, విపరీతమైన సెక్సు, హింస, బ్లడ్డు, ఇవన్నీ చూస్తే అసలు ఒక పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యకరమైన మనస్తత్వం ఎలా ఉంటుంది అసలు?
హ్మ్.
ఆహ్లాదకరమైన మనసు ఎక్కడి నుంచి వస్తుంది? ఇది క్షమించే విషయం కాదు ఇది నిజానికి. ఇవన్నీ చేస్తూ ఉంటే దీని ఇంపాక్టు
అత్యాచారాలు.
ఇవి జరగడానికి ఇవి దోహదం చేస్తున్నాయి ఖచ్చితంగా. ఇప్పుడు మైనర్ బాలికల మీద మైనర్ బాలరు అత్యాచారం చేస్తున్నారు అంటే ఎందుకు చేస్తున్నారు అని ఎవరమన్నా ఆలోచిస్తున్నారా అసలు ఎవరైనా?
ఈ ఫోన్లలో
ఈ ఫోన్లు ఇవే సోషల్ మీడియానే కారణం, పోర్న్ సైట్లు. అందుకే పోర్న్ సైట్లు వద్దు వద్దు అంటే కొంతమంది మహానుభావులు చెప్తారు, పోర్న్ సైట్లు చూసి వాళ్ళు సంతోషపడిపోయి ఆగిపోతారు అంటారు. అది తాగట్లేదు. ఈరోజు పేపర్లో వచ్చింది, ఈ పోక్సో కేసులు ఎంత పెండింగ్లో ఉంటున్నాయో. పోక్సో కేసులు ఇంకా వేరే నేరాల గురించి కాదు, కేవలం పోక్సో కేసులే ఎన్ని 20 నుంచి 25 సంవత్సరం, ఈ 5 సంవత్సరాల కాలంలో కొన్ని వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు పెండింగ్లో ఉన్నాయంటే అర్థం ఏంటి? ఆ నేరస్తులు నిరూపణ కాక వాళ్ళు బెయిల్ తీసుకొని సమాజంలోనే తిరుగుతూ ఉంటారు మన చుట్టూతోనే.
తిరుగుతున్నారు. అవును.
వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఒక 2 ఏళ్ళు వాళ్ళకి శిక్ష పడకపోతే ఓ ఇంకొకటి చేసినా అంతే కదా, ఇంకొకటి చేసినా ఇంతే కదా. మళ్ళీ ఇలా తిరిగే వాళ్ళని చూసి ఇంక వేరే వాళ్ళకి కూడా ఏమనిపిస్తుంది, అప్పుడు చేస్తే మట్టుకు ఏం జరుగుతుంది,
ఏం జరుగుతుంది?
సో what అనే ఫీలింగ్ వచ్చేసింది అనుకోండి. ఏంటి పరిస్థితి చెప్పండి? మనం అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం?
చిన్న చిన్న తప్పులకు కూడా పక్క దేశంలో ఉరిశిక్ష తీసేదాకా వెళ్తున్నారు.
అసలు ఉరిశిక్షలే మనుషుల్లో మార్పు తీసుకొస్తాయి అనుకుంటే నిర్భయకి ఉరిశిక్ష వేసిన వాళ్ళ వల్ల మారాలి మనుషులు.
అవును.
కానీ ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే మనకి అవగాహన కావాలి.
ఎస్.
అసలు నేరం అంటే ఏంటి, ఏ నేరానికి ఏ శిక్ష ఉంది, అసలు చట్టాలు ఏం చెప్తున్నాయి, చట్టాల పట్ల అవగాహన. మహిళల పట్ల నేను గౌరవం ఇమ్మని చెప్పను, ఎప్పుడు కూడా చెప్పను నేను. మేము మహిళలవి, మాకు గౌరవం కావాలని నేను ఎప్పుడు అడగను.
ఓకే.
మేము మీతో పాటు పౌరులవి, మాకు హక్కులు ఉన్నాయి.
ఓకే. మా హక్కుల్ని గౌరవించండి.
ఆహా, మాకు హక్కులు ఉన్నాయని గుర్తించండి చాలు, గౌరవించక్కర్లే. గుర్తిస్తే ఒళ్ళు దగ్గరుంటే నేరాలు చేయకుండా ఉంటారు, నేరాలు చేయకపోతే శిక్షలు లేకుండా ఉంటాయి.
ఓకే.
అసలు నేను వాళ్ళ హక్కుల్ని నేను గౌరవించినప్పుడు నా హక్కులు వాళ్ళు గౌరవించాల్సిన అవసరం లేదు. అసలు హక్కులు అందరికీ హక్కులే, మానవ హక్కులు.
అవును.
మనమందరం మానవులవి. మహిళల పురుషుల అనేది తర్వాత వచ్చింది, థర్డ్ జెండర్ అనేది తర్వాత వచ్చింది. ఇవాళ సిగ్గుచేటు ఏంటి అంటే ఒక జెండర్కి సెక్స్కి తేడా తెలియని మనుషులు మన చుట్టూ ఎక్కువైపోయారు.
ముందు
అంటే అవగాహన లేదు ప్రభుత్వాలకు. అసలు గాల్లో దీపం పెట్టి దేవుడా నీ మహిమ అంటున్నారు.
నిర్భయ చట్టం వచ్చింది మనకి.
అవును.
నిర్భయ చట్టం ఎంతో కళ్ళు తెరిపిస్తుంది అనుకున్నాం. ఆ చట్టంని ప్రభుత్వాలు సరిగా గనక అమలు జరిపితే గనక, ఆ చట్టం వచ్చి ఇప్పుడు 13 ఏళ్ళు, 13 ఏళ్ల కాలంలో ఎంత మార్పు రావాలి? నిర్భయ ఫండ్ క్రియేట్ చేశారు. దాని ద్వారా అవగాహన చిన్నప్పటి నుంచి పిల్లలకి అవగాహన నేర్పమంటున్నారు. పాఠ్య పుస్తకాల్లోనే నేరం అంటే ఏంటి, మోరల్స్ గురించి నేర్పించమని చెప్తున్నారు. అలాగే మహిళల హక్కుల్ని ఎలా, మహిళలకు కూడా హక్కులు ఉంటాయి అనే ఒక అవగాహన కల్పించమంటున్నారు. No means no, ఒకసారి నో చెప్తే నో అంతే.
yes, నో అంతే.
ఇలాంటివి ఎన్నో చెప్తున్నారు, ఎన్నో ఉన్నాయి ఆ చట్టంలో. ఒక మహిళని వెంబడించకూడదు, ఒక మహిళని తిట్టకూడదు, అసభ్య పదజాలంతో ఆమె గౌరవానికి భంగం కలిగించేలాగా ప్రవర్తించకూడదు.
ఇబ్బంది పెట్టకూడదు, మాట్లాడకూడదు,
అలాగే 30 సెకండ్ల పాటు తేరిపారి చూడకూడదు.
చూడకూడదు. ఎస్.
ఇన్నున్నాయి ఆ చట్టంలో. మరి ఆ చట్టం గురించి ఎంతమందికి తెలుస్తుంది? అసలు ఇప్పుడు మనం ఎక్కడన్నా రోడ్డు మీద ఒక బస్ స్టాప్లో నుంచుందామంటే బస్ కోసం వెయిట్ చేస్తుంటే పాపం నుంచోవడమే పాపం అయిపోతుంది. ఓ నలుగురు ముగ్గురు నుంచోవడం, చూడడం, ఏదో రకరకాల సంజ్ఞల ద్వారా, లేదు బూతు మాటల ద్వారా ఇలా మాట్లాడుతూ ఉంటే
ఎక్కడొస్తుంది మార్పు?
అసలు ఎలా అంటే ఇలా చెయ్యకూడదు అనేది వాళ్ళకి తెలియాలి. ఇవాళ she teams పెట్టారు, బాగుంది. She teams ద్వారా పట్టుకుంటున్నారు, వాళ్ళ కుటుంబాలకు కూడా తెలియజేస్తున్నారు, మీ అబ్బాయి ఈ పరిస్థితిలో ఉన్నాడు, జాగ్రత్త, ఒక అలారం మోగింది అని చెప్తున్నారు. ఇవి సరిపోవట్లే. ఇంకా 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 అవగాహన కలిగించేలాగా జెండర్ బ్యాలెన్స్, జెండర్ సెన్సిటివిటీ నేర్పించాలి. ఈరోజు పోలీసులకు కూడా, చట్టాన్ని కాపాడే పోలీసులకు కూడా జెండర్ సెన్సిటివిటీ లేదు,
ఓకే,
న్యాయవాదులకు జెండర్ సెన్సిటివిటీ లేదు, చదువు చెప్పే టీచర్లకు జెండర్ సెన్సిటివిటీ లేదు. అసలు జెండర్ ఈక్వాలిటీ అనే మాటకు వాళ్ళకి అర్థమే తెలియదు. ఇట్లాంటి సమాజంలో ఒక అటెండరు ఇలా కాక ఎలా బిహేవ్ చేస్తాడు చెప్పండి. అందుకోసం ఏంటి అంటే ఖచ్చితంగా మాకు కావాల్సింది ఏంటి అంటే ఇవాళ జెండర్ న్యూట్రాలిటీ కోసం మనం అందరం ఫైట్ చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే ఈ అత్యాచారాలు తగ్గుతాయి అని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాంటి రోజు కోసం మనం ప్రయత్నిద్దాము.
మనం ప్రయత్నిద్దాం.
మీడియా ద్వారా అలాంటి ప్రయత్నం ఒక సెన్సిటివిటీని కలిగించేలాగా మనం పనిచేయాలి అని.
ముందుకు
అలాగే సినిమాలు అన్నీ, సాహిత్యం దగ్గర నుంచి అన్నీ మారాల్సిన అవసరం ఉంది.
ఉంది. Okay, done ma'am, thank you.
Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.